అనంతపురం నియోజకవర్గం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ నియోజకవర్గంలోని నారాయణపురం గ్రామ పంచాయతీలో పర్యటించారు. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఉదయం ఏడు గంటలకే ఆయన నారాయణపురంలో పర్యటించారు. ఈ సందర్భంగా పలువురు ప్రజలు ఆయనకు సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. మురికినీటి సమస్య ఉందని కొందరు, అలాగే గ్యాస్ కనెక్షన్ సదుపాయం కల్పించాలని మరికొందరు, తమకు రేషన్ కార్డు సదుపాయం కల్పించాలని ఇలా వివిధ రకాల సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఎమ్మెల్యే స్పందిస్తూ ఈ సమస్యలకు పరిష్కారం చూపాలని తహసీల్దార్ను కోరారు. అదేవిధంగానే నారాయణపురం గ్రామ పంచాయతీ పరిధిలో చేపట్టినటువంటి సిమెంట్ రోడ్ల నిర్మాణ పనులు పూర్తి కావడంతో వాటిని ప్రారంభించారు. అలాగే ఆయన స్టాలిన్ నగర్లో పర్యటించారు. నారాయణపురంలో నాలుగు కోట్లతో నిర్మిస్తున్నటువంటి బ్రిడ్జిని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కాంట్రాక్టర్తో మాట్లాడి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని కోరారు. అలాగే నారాయణపురం బ్రిడ్జ్ నిర్మాణ సందర్భంగా అక్కడ విద్యుత్ తీగల సమస్య ఉందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో వాటిని పరిష్కరించాలని సంబంధిత అధికారులతో మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేస్తున్నారని ఆయన అన్నారు.
ఇంకా ఆడున్నావు?
రమేష్, నువ్వు నాకే వంకొని వచ్చి నా ముందర నిలబడితే ఎట్లా రమేష్?
ఎన్ని రోజులు
కృష్ణ ఎన్ని కేజీలు కృష్ణ?
అమ్మా? పది రోజుల లోపల నీకు వస్తుంది గ్యాస్.
ఈ పక్క చేస్తాం సార్.
రాకపోతే మురళికి ఫోన్ చేసి గట్టిగా అడుగు.
రాచంపల్లి రాచంపల్లి. స్వామి, స్వామి, కింద రాదు.
కిందికి ఇట్లా పోతాయి నీళ్ళు.
తడకలేరు పోతారు సార్, తడకలేరు సింగనమల.
తరగలేదు కదా.
ఏ బాబు, పైన చేయలేదు, వైర్లు ఉన్నాయి పైన.
పై నుంచి అటు నుంచి వస్తాయి ఇవి.
తడకలేరు స్వామి. ఈ పైన వచ్చేసాం రాచానపల్లి, మన డ్యామ్ ఉంది కదా స్వామి, ఆ డ్యామ్ నుంచి వస్తాం పైన స్వామి.
బుక్ షర్ల నుంచి వస్తాయి సార్.
రాచానపల్లి ఈ- ఈ- ఈడే ఒకటి ఉంది స్వామి, అటు నుంచి ఒకటి కట్టారు.
ఇప్పుడు రాచనపల్లి కాడ వంకుంది, ఆ వంకనేది.
అ- అదే అదే ఇది అదే ఇది మన రాచానపల్లి,
ఇదే వంక మన పార్క్ పక్కలో పోతుంది మనకు.
మన పార్క్
ఒకటి సమయం ఈ కరెంట్ వాళ్ళకి అట్లా చెప్తే ఆ రమేష్ సార్కి ఏమన్నా చేంజ్ చేయాలి స్వామి.
స్వామి స్వామి
శ్రీరాములు, నా శ్రీరాములు, నా శ్రీరాములు, మా సార్ని ఎత్తుకునేది అయిపోతుంది మనము.
అమౌంట్ కడతామని చెప్పాము, ఎస్టిమేట్ వేసినారు.
అది వెనకలు ఉంది సార్. అది ఒకసారి పవర్ ఇది రమేష్ గుట్టు.
ఏం లేదు, కరెక్ట్ రమేష్ సార్కి ఫోన్ చేసి ఎస్టిమేట్ వేసినారు, డబ్బులు అయితే మేమే పే చేస్తాం. వాళ్ళు నోటీస్ ఇస్తే అమౌంట్ కట్టేస్తాం, చేంజ్ చేయాలి.
సార్కి
మాకు మాకు ఈడేమంటే అడ్డం వస్తుంది పని చేసేదానికి.
చెప్పేసి రమేష్ అయితే కొద్దిసార్లు ఇంట్రెస్ట్ తీసుకో.
D five కదా రమేష్ గారు, ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ ఇస్తామని చెప్పాను.
మాట చెప్పాను ఎలక్షన్ మాట
రమేష్ గారు
గడపద్దు.
ఎక్కడా రాజీ కాలేదు.
ఇప్పుడు ఈ నారాయణపురంలో బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతుంది.
ఫాస్ట్గా కావాలనే ఉద్దేశంతో ఎవరికి ఇబ్బంది కాకోకుండా
మీరు ఎస్టిమేషన్లు అన్నీ ఇచ్చారంట, అది కొద్దిగా తొందరగా చేపించేస్తే వాళ్ళకి అడ్డమవుతుందని చెప్పేసి అంటున్నారు.
లేలే, నీకు కూడా అందరూ సహకరిస్తారు. నువ్వు బాగా చేస్తున్నావు. ఎవరు
నీళ్ళు రక్తాలంటే మళ్ళీ పైపులు వేసి మళ్ళీ
ఎప్పుడు ఎప్పుడు అయిపోతుంది?
దూరం అవుతాను రావడానికి.
వాళ్ళది అమౌంట్ పే చేయడానికి రెడీగా ఉన్నారు, ఎస్టిమేషన్ లో పంపించమని చెప్పేసి అడుగుతున్నారు. తొందరగా పంపించండి, ఎందుకంటే ఆల్రెడీ పిల్లర్స్ వేసిపోయారు. రేపు పొద్దున ఏదన్నా తగిలింది అనుకోండి, ఏదన్నా మ్యాన్ పవర్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొద్దిగా చూడండి కొద్దిగా వీళ్ళని తొందరగా. తర్వాత ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ అడిగాము నారాయణపురంకి. అవునవును, ఎస్సీ గారి దగ్గర ఆల్రెడీ చెప్పెట్టున్నాను నేను. ఒకసారి అడిగాను, కొద్దిగా పర్సూ చేయరా. రైట్, మీరు పోయి మాట్లాడేసి
అన్నీ
చెక్ డ్యామ్ ఆప
లాస్ట్ టైం అదే సార్.
ఈ వాటర్ కిందకి
యువతలు కూడా ఆడ కట్ ఆఫ్ వాళ్ళు వస్తుంది. ఇదంతా రాత్రి పిచ్చింగ్ వచ్చి ఈ ఫ్లో ఉంటుంది కదా, కోత పడుకోకుండా
మామూలుగా కింద సప్పిడి
పొర్లిపోయేది అట్లా సపోర్ట్గా సార్. అది ఒకటి ముక్కాలు మీటర్ రాయి
అప్పుడు బాగా కట్టారు సార్.
కింద నుంచి ఆ అయితే లెవెల్గా అన్ని పరిచేసి ఆడ వాళ్ళు వస్తుంది కాంక్రీట్.
కాంక్రీట్
ఈ రాళ్ళు కదలకోకుండా
మొత్తం పైన పైన
ఇది ఇది ర్యాప్ స్వామి కింద. అదే మెయిన్ చాలా హెవీగా కడ్డీలు కూడా
అందుకే సార్ నీకు పేరు వచ్చేది బాగా పలానా అప్పుడు మా ఊర్లో మురళి అన్న కొద్దిగా ఎనికిరా.
అది పోదని స్ట్రాంగ్ కింద
ఊళ్ళో చెక్ డ్యామ్ కట్టింది సార్ మా ఊర్లో.
సింగిల్ ర్యాప్ చేస్తారా మొత్తం?
లేదు సార్, డబల్ మ్యాట్ కింద వచ్చింది. ర్యాప్ టార్గెట్ కొట్టే ఒకటే
తీసేస్తాను పోలేరమ్మ చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారు.
నీట్గా మిగిలిన కాంక్రీట్ తీసేస్తాను ముందర.
మీరంతా ఇటు వెళ్ళు, ఇటు రాండి. మీరు నీట్ గా ఉండేదానికంటే మేం కాదమ్మా, ఇట్లా మీరు వెనక్కి వెళ్ళిపోవాలా.
మీరు వెనక్కి జరిగితే వస్తారు.
సార్ తహసీల్దార్ సార్ మీరు కొట్టండి, ఎండి గారు కొట్టండి, కొట్టండి సార్, డిఈ గారు కొట్టండి సార్.
చెప్పు సైడ్ గా
ఏ కొట్టండి స్వామి. లీడర్లు మీకు కొబ్బరి మిమ్మల్ని పిలిచినా ఆహ్వానించినా కానీ కొబ్బరి గౌరవంగా
మీరు ఇటు వెళ్తే కవర్ అవుతారు, మీరు కూడా ఇటు వెళ్తే కవర్ అవుతారు.
నాగరాజు, నాగరాజు
మేము ఆడున్నా కదా, మేము పడతాం.
ఒక మాట చెప్పు కుమార్. పాటలు.
అక్క మా మా చేయనదండి, చేయనదండి.
అన్న రెండు నిమిషాలు చేతులు అనద్దండి అన్న.
సార్ ఒక్కసారి సార్.
ఈ జిల్లాలోనే మొట్టమొదటి
Sir okay sir. Sir భాష మళ్ళీ
ఓపెనింగ్ అంటే
సही.
బాగుంది కదా.
రెండు తీసుకోమని చెప్పండి. ఆ టెంకాయలు గింకాయలు తీసుకోమని. రంగులు కొట్టినా రంగులు
బిర్యానీ పెట్టేస్తుంది.
ఎమ్మెల్యే వస్తాడని ఎమర్జెన్సీగా తయారు చేసినారేమో రంగులు గింగులు వేసి.
కోట్ల రూపాయలతో అనంతపురం రూరల్ మండలంలో మా నాలుగు పంచాయతీల్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. కేవలం మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇంతకుముందు ఏవైతే పంచాయతీలన్నీ నిర్వీర్యం చేస్తున్నారు, మా ముఖ్యమంత్రి వర్యులు ఛార్జ్ తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో దాదాపు పది కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ వర్క్స్ అయితేమి, తర్వాత మా స్టేట్ ఫండ్స్ అయితేమి మొత్తం రిలీజ్ చేయడం జరిగింది. దానిలో మొట్టమొదటిసారిగా యాభై లక్షల రూపాయలతో నారాయణపురం గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే డ్రైన్స్ జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇంకా ఇక్కడ రుద్రంపేట రుద్రంపేట లో నాలుగున్నర కోట్లతో తార్ రోడ్ వర్క్ జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ ఐదు కోట్ల రూపాయలతో మూడు నెలల కిందట ఒక బ్రిడ్జి ఓపెనింగ్ చేయడం జరిగింది. అది కానీ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, వర్క్ అయిపోయింది. అది కానీ త్వరలోనే ఒక త్రీ ఫోర్ మంత్స్ లో దాన్ని కానీ కంప్లీట్ చేసేసి, అది కంప్లీట్ చేస్తే దాదాపు ఇక్కడ ఉండే విలేజెస్ కి పదకొండు పన్నెండు కిలోమీటర్లు దూరం తగ్గుతుంది అనంతపురం నుంచి. అది చాలా ఉపయోగకరమైన బ్రిడ్జి కాబట్టి దాన్ని కానీ తొందరలోనే పూర్తి చేసి ఆ ప్రజలకి ఇస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత పల్లెల మీద, ముఖ్యంగా పంచాయతీల మీద, ఇంతకుముందు దేనికంటే నిర్వీర్యం కాబట్టి పంచాయతీల మీద దృష్టి పెట్టి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా మా అనంతపురం అర్బన్ నియోజకవర్గం తరఫున మా ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మా నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
సార్, అనంతపూర్ గార్బేజ్ విషయంలో చాలా పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతుంది. దానిపైన ఏమన్నా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
గార్బేజ్ ఈ రోజు కాదు, గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి ప్రాబ్లం ఉంది.
అవును,
అది ఆల్రెడీ ల్యాండ్ అడగడం జరిగింది. మా రెవెన్యూ మంత్రి గారు, కలెక్టర్ గారు గారు పంపించారు. దానికి ఒక ప్రణాళిక రూపొందిస్తున్నాము. వీలైనంత తొందరగా నేను అనుకోవడం ఒక త్రీ ఫోర్ మంత్స్ లో మొత్తం అది క్లియర్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఆల్రెడీ దాదాపు ఒక దానికి సంబంధించి ఒక యాభై ఎకరాల ల్యాండ్ అవసరము. దానికి ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు. అక్విజిషన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఫ్రెష్ గా ఉందో అక్కడ తోలేసి ఏదైతే దాదాపు మూడున్నర లక్షల టన్నులు గత ప్రభుత్వంలో చేయించామని చెప్పేసి కేవలం బిల్లులు చేసుకుని ఆ చెత్త అలాగే వదిలేశారు. ఆ చెత్తను మళ్ళా మేము ఈ వీలైనంత తొందరగా క్లియర్ చేస్తామని చెప్పేసి చేస్తాం, తెలియజేస్తాం.
సభాధ్యక్షులు శ్రీ సురేష్ గారికి, అలాగే వరలక్ష్మి గారికి ఎంపీపీ, చంద్రకుమార్ గారు జెడ్పీటీసీ గారికి, నాగేంద్ర గారికి ఎంపీటీసీ సభ్యులు, శ్రీమతి మహబూబి ఎంపీటీసీ సభ్యులు, శ్రీమతి కుమారి శృతి ఎంపీటీసీ సభ్యులు, ఇక్కడ లోకల్ నాయకులటువంటి నాగరాజు గారికి, రాయల మురళి గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే మాజీ కార్పొరేటర్ సరిపోటు రమణ గారికి, రాయల మధు గారికి, అలాగే గుర్రం నాగభూషణం గారికి, బుగ్గే చౌదరి బాబా గారికి, అలాగే పంచాయతీరాజ్ డిఈ లక్ష్మీనారాయణ గారికి, అలాగే మొట్టమొదటిసారిగా మనకి మూడు కోట్ల రూపాయలు పంచాయతీకి శాంక్షన్ చేయడం జరిగింది. గతంలో రోడ్లు ఎట్లుండేవి మనకు అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకొని ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని మళ్ళా బలోపేతం చేయాలని చెప్పేసి నా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈ పంచాయతీ వ్యవస్థను బలోపేతంగా తీసుకెళ్ళడానికి ముఖ్యంగా సీసీ రోడ్లు అయితే డ్రైన్లు అయితే ఇవన్నీ గతంలో బాగా డ్యామేజ్ అయినాయి, గుంతల రోడ్లు పడిపోయినాయని చెప్పేసి కొత్త రోడ్లు శాంక్షన్ చేసి మన రూరల్ మండలానికి దాదాపు మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. దానిలో భాగంగానే మనకి శాంక్షన్ వచ్చి రెండు నెలలు అయింది. రెండు నెలల కాలంలోనే మూడు కోట్ల రూపాయలు దాదాపు రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు సీసీ రోడ్లు కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా మిగిలింది కానీ ఒక వారం పది రోజుల్లో అవి కానీ కంప్లీట్ అయిపోతాయి. మనం జిల్లాలోనే మన రూరల్ మండలం మొదటి స్థానంలో ఉందని చెప్పేసి సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నిన్న కలెక్టర్ గారితో మాట్లాడాను, మీరు కంప్లీట్ అయిపోయినాయి, ఇంకొక మూడు కోట్లు కానీ కలెక్టర్ గారు శాంక్షన్ చేస్తారని చెప్పేసి నిన్న సాయంత్రం చెప్పడం జరిగింది. అవి కానీ వీలైనంత తొందరగా తెప్పించేసి మళ్ళా ఇంకొక యాభై లక్షల రూపాయలు నారాయణపురం పంచాయతీకి కేటాయించడం జరుగుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే డ్రైన్స్ కానీ కోటి అరవై లక్షల రూపాయలతో ఎస్టిమేషన్ వేయడం జరిగింది ఓన్లీ నారాయణపురం పంచాయతీకి. ఆ కోటి అరవై లక్షలు కానీ ఏదో టెక్నికల్ ఇష్యూ ఉంది. ఆ టెక్నికల్ ఇష్యూ క్లియర్ అయితేనే అవి కానీ ఎన్ఆర్ఈజీఎస్ కింద కోటి అరవై లక్షల రూపాయలతో డ్రైనేజ్ ఏవైతే ఉన్నాయో అవి కానీ శాంక్షన్ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే నలభై ఏళ్ళ కిందట డ్రైన్లు కట్టాలని ప్రజలు కోరారు. దాంట్లో భాగంగానే ఏవైతే మెయిన్ డ్రైన్స్ ఉన్నాయో అవన్నీ ఫస్ట్ కంప్లీట్ చేసి మిగతా కానీ తొందరగా కంప్లీట్ చేస్తా అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే రెవెన్యూ ప్లాంటేషన్ కానీ ఇందాక ఎండిఓ గారు చెప్పడం జరిగింది. ఎక్కడైతే రోడ్లు రోడ్డు అటు ఇటు మొత్తం రెవెన్యూ ప్లాంటేషన్, అలాగే పంచాయతీ ల్యాండ్ ఎక్కడైతే ఖాళీగా ఉందో పార్కు కానీ ఇది అవి కానీ పంచాయతీలో ఉండే ఫండ్స్ తో పార్కు కానీ డెవలప్ చేయమని చెప్పేసి స్పెషల్ ఆఫీసర్ సురేష్ గారికి చెప్పడం జరిగింది. మొత్తం పంచాయతీ లేఅవుట్లు పార్కు స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో వాటిలో మొత్తం పార్కు పెట్టేసి అలాగే రెవెన్యూ ప్లాంటేషన్ తరఫున చెట్లు పెట్టేసి డెవలప్ చేయాలని చెప్పేసి ఇందాకే మన సురేష్ గారు కానీ చెప్పడం జరిగింది. ఇలాగే ప్రతి ఒక్కటి అభివృద్ధి వైపు తీసుకెళ్తూ ఖచ్చితంగా నారాయణపురాన్ని ఎన్నడూ లేనటువంటి విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రతినిధులకు, స్థానిక నాయకులకు, ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇప్పుడు గౌరవ శాసనసభ్యులకు ఒక చిన్న పురస్కారం స్థానిక నాయకుల చేత.
ఒక్క నిమిషం అయిపోతుంది.
స్వామి ఎందుకు అడ్డం అడ్డం పోతావు స్వామి? రా స్వామి, కొంచెం వెనక్కి కొంచెం రా స్వామి.
సార్ ఒక్కసారి సార్.